నేను నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా బాధతో వచ్చి బాధతోనే తీసుకొని వెళ్తున్నా. కనీసం అందరైనా సరే ఎక్కడైనా సరే జరిగితే మటుకు కనీసం వీడియో తీసాను నా పెట్టండి, నేను మటుకు వదిలిపెట్టను వాళ్ళ మటుకి. ఇలాంటి ద్వారా నాకు అర్థమైంది, ఇప్పుడు దాని గురించి అర్థమైంది ఏంటంటే, మనుషులైనా సరే జంతువులైనా ఎవరైనా సరే మనం ఒక బాధ్యత తీసుకున్న తర్వాత ఇద్దరం పడతాం, ఇద్దరం పడతాం, ఇద్దరం పడతాం, ఇద్దరం పడతాం.
ఈ చికెన్ తినేస్తుంది బాగానే, చికెన్ తినేసింది.
ఇది మంగళగిరి వచ్చి మంగళగిరి వస్తుంది, గన్నవరం. రా బుడ్డి ఇటు.
గన్నం.
వామ్మ, అమ్మ అమ్మ అమ్మ. నేను బుడ్డిదాని దగ్గరికి వెళ్తున్నా కదండి, బ్లాకమ్మ దగ్గరికి, ఏలూరు ఎగసని అక్కడికి వెళ్తాను నేను.
ఏలూరేమమ్మా.
మధ్యలో మన పిల్లలు ఎవరికోళ్ళు కనపడతారు కదా, అందుకని పెడిగ్రీ వేసుకొని వెళ్దాం అనుకుంటున్నా. నాకు సార్ మీ డబ్బా తీసుకా పెళ్ళి.
ఆ.
ఇదిగోండి, ఇది దీన్ని నిండుగా వేసేసుకుంటే సకాని కన్నా ఎవరికోళ్ళు కడుపున నిండిద్ది కదా, దారం పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. మొన్న కూడా చూసాను నేను పిల్లల్ని, చాలా మంది ఉన్నారు. ఇప్పుడు పగలు కాబట్టి తక్కువ ఉంటారేమో, చూడాలిగా వెళ్ళేటప్పుడు. అక్కడ కదా అనుకుంటే చూపిస్తా.
స్టార్ట్.
ఇదిగోండి, ఇది వచ్చేసాం బ్లాక్ అమ్మ కోసమే, బుడ్డిదాని కోసమే పసుపు వేసేసి బాయిల్ చేస్తున్నానండి. ఆమె కూడా తీసుకెళ్ళి మళ్ళీ మధ్యలో కూడా పెడతా కదా తీసుకొని వచ్చేటప్పుడు అని చెప్పేసి బాయిల్ చేస్తున్నాను నేను. ఇదైతే మెడ పీసులు అన్నీ కలిసిన మామూలు చికెనే. ఇది వచ్చేసి మన మేడం ఉన్నారు కదా, రత్నం కుమారి మేడం సపోర్ట్ చేశారు బుడ్డిదాని కోసం అని చెప్పేసి. ఆమె తినేయదనుకో చికెన్ కొనకెళ్ళండి అని చెప్పారు, 200 పంపించారు. అందుకని ఆమెకు నేను చికెన్ తెప్పించా. ఉప్పు అంటున్నా, పసుపు వేసేసి బాయిల్ చేస్తుంది, అందుకని ఆమె తీసుకెళ్ళి పెడతా. ఇంక చికెన్ వచ్చేసి ఇంక వీడియో అయితే ఫుల్ వీడియో చూస్తూనే ఉండండి. అసలు ఏం జరిగింది ఏంటనేది నేను వీడియోలో కంటిన్యూ చేస్తాను నేను, ఓకేనండి. పగలు చూడండి ఎలా ఉంది. ఎప్పుడు మనం నైటే కదా ఎక్కువగా వచ్చేది. బ్లాక్ అమ్మ కాడికి వెళ్తున్నా. బ్లాక్ అమ్మ తర్వాత ఎవరికి ఇస్తాను ఏంటనేది కూడా నేను లాస్ట్లో చెప్తానండి మీకు.
అమ్మా స్లోగా పోవచ్చు, ఉరికెత్తను. ఈ చికెన్ తినేస్తుంది బాగానే, చికెన్ తినేసింది.
ఇది మంగళగిరి వచ్చి మంగళగిరి వస్తుంది, గన్నవరం.
గన్నవరం పిన్నమనేని చిన్న ఒకటిపల్లి ఇది.
అది మీకు తెలుసుగా, నాకు కూడా తెలియదు.
ఊర్లోకి అయితే వచ్చేసామండి. ఇంకా బుడ్డిదాని దగ్గరికి వెళ్ళిపోవాలి. ఒక 5 నిమిషాల్లో వెళ్ళిపోతాను నేను బుడ్డిదాని దగ్గరికి. బిడ్డమ్మ తాడు తీసాను. వచ్చేసావా? ఉండండి, వస్తున్నా. వద్దు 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 వద్దు, అలా వద్దు, అలా వద్దు. పట్టుకున్నానా? అమ్మ అమ్మ, అలా దూరం ఆగు, అలా దూరం ఆగు. ఆగు, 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 చేసేయండి. వద్దులే, ఆగు, ఆగు. అసలు ఆగట్లేదు. ఓ, ఇద్దరం పడతాం, ఇద్దరం పడతాం, ఇద్దరం పడతాం, ఇద్దరం పడతాం. ఓమ్మా ఓమ్మా, ఓం చేస్తున్నావు మేము ఒక్కదానిమే బయట, అందుకే ఇది ఉండలేకపోతుంది. ఇక్కడ ఒక్కళ్ళు ఎవరు కనపడలేదు కదా పిల్లలకి, అందుకని వాళ్ళు లోపల ఉన్నట్టున్నారు.
ఉమ్.
పిలుస్తాను నేను ఇప్పుడు, పిలిచి చెప్పేసి వెళ్తాను నేను. ఆగా, ఇది తీసేను, ఈ తాడు తీసేసి.
ఇదిగో నీ కొత్త బెల్ట్ తెచ్చాను నేను.
కొత్త బెల్ట్ తెచ్చాలేరా? ఇట్రా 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 ఇట్రా.
ఉమ్, ఉమ్.
ఆగా ఆగా, ఇదిగో ఇట్రా ఇట్రా. వెళ్ళిపోదా వెళ్ళిపోదా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అన్న. వెళ్ళిపోదాం, పప్పులు కొనుక్కుంది కానీ. నీకెన్ని పప్పులు కాదు అమ్మ, అమ్మ నువ్వు బాధపడ మాకు. వచ్చేసే అమ్మ అమ్మ, ఏమైంది ఏమైంది, కాలుకి ఏమైంది? దాన్ని అయితే తీసుకొని వచ్చేసామండి. మనం ఇంకా ఏలూరులోనే ఉన్నాం. ఇక్కడ విజయవాడ దగ్గర చికెన్ పెడదామని చెప్పేసి చికెన్ పెడుతున్నాను నేను. బుడిదాన్ని తీసుకొని వెళ్ళిపోతాం. అంటే బుడిదాన్ని ఎవరికి ఇస్తారు ఏంటనేసి అంటున్నారు కదా. పోయినసారి కూడా మేరీ మేడం తీసుకుంటానని తీసుకోలేదు కదా. అప్పుడంటే వాళ్ళ ల్యాండ్ రెడీ అవ్వలేదు అప్పుడు, అందుకనే తీసుకోలేదు. ఇప్పుడైతే తీసుకుంటామని చెప్పారు అడిగితే నేను. అందుకని బుడ్డిదాన్ని వాళ్ళకన్నా అప్పు చెప్తానండి. ఎందుకంటే వీళ్ళు అంటే మట్టి తవ్వుతుంది అది ఇది అంటున్నారు అని చెప్పేసి వాళ్ళ ఓనర్ వద్దు ఇల్లు ఖాళీ చేయమన్నారని చెప్పేసి మాకు ఇచ్చేశారు బుడ్డిదాన్ని వచ్చేసి. అందుకని అటు పంపిద్దాం అనుకుంటున్నా. నేనైతే ఒకటి చెప్దాం అనుకుంటున్నా ఈ వీడియో ద్వారా. నాకు అర్థమైంది ఈ బుడ్డిదాని గురించి అర్థమైంది ఏంటంటే, మనుషులైనా సరే జంతువులైనా ఎవరైనా సరే మనం ఒక బాధ్యత తీసుకున్న తర్వాత ఒక మనుషులైనా సరే జంతువులైనా ఎవరినైనా సరే ఒకటి మనది బాధ్యత మన ఇంటికి మనం తీసుకెళ్ళిన తర్వాత దాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. మనం వాళ్ళ తరంతరం వెళ్ళిపోయే వరకు కూడా వాళ్ళని వదిలిపెట్టకూడదు మనం. అది అలాంటి బాధ్యత ఉన్న కలిగిన వాళ్ళు అయితేనే ఇది చెయ్యాలి. ఇదైతే ఇలాంటి చేసే వాళ్ళకి అందరికీ వర్తిస్తుంది. నాకు అనిపించింది కాబట్టి నేను చెప్తున్నా. ఎందుకంటే నాకు ఎంత బాధ ఉందంటే అంత బాధతో నేను వచ్చాను నేను ఇక్కడికి. ఎందుకంటే నేను ఒక్క చెప్తా వాళ్ళకి, వాళ్ళు తీసుకెళ్ళండి అన్నారని చెప్పి నేను కూడా ఆ మాట తప్పలేను కదా, నేను వదిలేయలేను కదా రోడ్డు మీద. అందుకని ఆమెను నేను తీసుకొని వచ్చాను నేను ఇక్కడికి. కానీ నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా బాధతో వచ్చి బాధతోనే తీసుకొని వెళ్తున్నా. కనీసం ఆ మేరీ మేడం అని తీసేసుకుంది అనుకో బుడ్డిదాన్ని.
ఇంకా నా బాధ ఉండదు. ఒక వారం రోజులు అన్నారు. ఎలాగలాగ ఇంట్లో నేను మెయింటైన్ చేస్తా ఉంచేస్తాను నేను, బాధ లేదు. వారం తర్వాత నేను హైదరాబాద్ పంపిస్తానండి బుడ్డిదాన్ని. అందుకని బయట ఏ బుడ్డిదాన్ని అయినా సరే మీరు ఇంట్లో పెంచుకోవాలి అనుకున్న వాళ్ళు అయితేనే బుడ్డిదాన్ని తీసుకోవాలి, లేదంటే అసలు తీసుకోకూడదు. కుక్కని కుక్కలాగని చెప్పేసి వదిలేయకూడదు, అర్థమైందా? బయట ఒక్క వదిలేస్తే ఒంటరిగా ఏముంటారు, ఏ ఇంట్లోనైనా అంతే. అంటే ఇది ప్రతి ఒక్కళ్ళకి నేను చూస్తున్నా, చాలా చోట్ల దగ్గర నేను విన్నా ఇదే డైలాగు, కాపలా కోసం అని చెప్పి ఇంటి ముందు పెట్టుకొని వేసేసి మీ అంతా మీరు ఇళ్ళలో ఉంటారు, వాళ్ళు అరుస్తారు చేస్తారు, ఏం తెలియదు మీకు, ఏదన్నా అయినా కూడా ఏం లేదు, గేట్లు జట్టేస్తారు వదిలేస్తారు, వాళ్ళ ప్రాణం పోతే ఏది పరిస్థితి అది కూడా ఆలోచించరు. ఇలాంటివన్నీ చాలా చోట్ల కాడ జరుగుతుంది కాబట్టి నేను చెప్తున్నాను. నేను ఈ వీడియో ద్వారాగా ఎవరైనా సరే ఇలాంటివి చేస్తే మట్టుకి మీ ఇళ్ళ సందరైనా సరే ఎక్కడైనా సరే జరిగితే మటుకు కనీసం వీడియో తీసాను నాకు పెట్టండి, నేను మటుకు వదిలిపెట్టను వాళ్ళ మటుకి. ఇలాంటి పనులు చేస్తే అస్సలు వదిలిపెట్టను. తినేసింది కూడా బుడ్డిది. ఇంకొంచెం చికెన్
వేస్తాను.
పెట్టేసివండి.
బుడ్డిదాన్ని పెడిగ్రీ పెట్టు.
ఏయ్ కంచుల రమ్మ రమ్మ. సరే మనం ఎక్కితే అది అప్పుడు వచ్చి
ఇది అరుస్తుంది, ఇది అరుస్తుందిగా.
చొల్లు గారిస్తుంది, కనపడట్లా. సర్దులు చూస్తా ఉంది. ఏంది బుడ్డి, ఏం చేస్తున్నావు బుడ్డి? రోడ్లు చూస్తున్నావా? సరే సరే బుడ్డి ఇటురా బుడ్డి ఇటు. వామ్మ అమ్మ అమ్మ అమ్మ. సరే సరే చాలే. సరే కూర్చో కూర్చో. అనమ్మ మాట్లాడుకోండి, మాట్లాడవని అని మాట్లాడలా. సరే ఏమైంది? సరే అని చూడండి ఆడి దగ్గరికి వెళ్ళి వాడే కింద. వామ్మ.